Good evening friends. ఈరోజు twenty sixth June twenty twenty five current affairs. ఇందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే శుభాంశు శుక్ల అంతరిక్ష యాత్ర అనమాట. మనకి ఇండియన్ ఆస్ట్రోనాట్, భారత వాయుసేన గ్రూప్ కెప్టెన్ అయిన శుభాంశు శుక్ల చారిత్రాత్మక స్పేస్ జర్నీకి శ్రీకారం చుట్టడం జరిగింది. సో నాసా, యాక్సియం స్పేస్, ఇస్రో వీళ్ళ ముగ్గురు చేపట్టినటువంటి యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా శుక్ల అంతరిక్షానికి చేరుకున్నారనమాట. సో వింగ్ కమాండర్ రాకేష్ శర్మ తర్వాత అంతరిక్షానికి చేరుకున్న రెండవ భారతీయుడిగా హిస్టరీని క్రియేట్ చేయడం జరిగింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్కు వెళ్లనున్న తొలి ఇండియన్ ఆస్ట్రోనాట్గా కూడా చరిత్రలో నిలవనున్నారనమాట. వీరు ఫ్లోరిడాలోని కెన్నడీ స్పేస్ సెంటర్ నుండి మరో శుక్లా మరియు మరొక ముగ్గురు ఆస్ట్రోనాట్స్తో ఉన్నటువంటి క్రూ డ్రాగన్ క్యాప్సుల్తో space X Falcon nine rocket నింగిలోకి ఎగిసిందనమాట. సో ప్రయోగం అనంతరం టెన్ మినిట్స్కి క్యాప్సుల్ని టూ హండ్రెడ్ కిలోమీటర్ ఎత్తులోని కక్షలో రాకెట్ విజయవంతంగా చేర్చింది అని చెప్పేసి మనకి నాసా, యాక్సియం స్పేస్లో ప్రకటించడం జరిగింది. కక్షలోకి చేరిన వెంటనే ఆస్ట్రోనాట్స్ తాము ఉన్న సరికొత్త క్రూ డ్రాగన్ క్యాప్సూల్కి పెట్టిన పేరు ఏంటంటే గ్రేస్ అని పేరు పెట్టారనమాట. అంటే వీళ్ళు ఎప్పుడైతే కక్షలోకి చేరారో అప్పుడు వాళ్ళు ఉన్నటువంటి క్రూ డ్రాగన్ పేరుకి వీళ్ళు గ్రేస్ అని పేరు పెట్టుకోవడం జరిగింది. ఇది మనకు ఫస్ట్ కరెంట్ అఫైర్ అనమాట. అలాగే మనకి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే Critical and Emerging Technologies Index. మనకి హార్వర్డ్ కెన్నడీ స్కూల్కి చెందినటువంటి Belfer Center for Science and International Affairs వాళ్ళు ఈ సూచిని రూపొందించడం అనేది జరిగింది. క్రిటికల్ ఎమర్జింగ్ అండ్ టెక్నాలజీస్ ఇండెక్స్ని కీలకమైన ఐదు ప్రధాన సాంకేతిక రంగాల్లో భారత్ టాప్ టెన్లో చోటు సంపాదించుకుంది. ఈ రంగాల్లో ప్రపంచంలోని ఇరవై ఐదు ప్రధాన దేశాల సామర్థ్యాలను తెలియజేస్తూ ఈ సూచిని రూపొందించారనమాట. అయితే మన ఇండియా ప్రధాన ఐదు టెక్నాలజీస్లో టాప్ టెన్లో ఉంది. సో మొత్తం ఎన్ని దేశాల సామర్థ్యాలంటే ఇరవై ఐదు ప్రధాన దేశాల యొక్క సామర్థ్యాలను తెలియజేస్తూ ఈ ఇండెక్స్ను రూపొందించారు. అవి ఏంటి అంటే ఐదు టెక్నాలజీస్: ఏఐ, బయోటెక్నాలజీ, సెమీకండక్టర్స్, అంతరిక్షం, క్వాంటమ్ టెక్నాలజీ. ఈ ఐదు విభాగాల్లో దేశాల తయారీ సామర్థ్యము, సాంకేతిక పురోగతి, ప్రభుత్వ నియంత్రణ, అంతర్జాతీయంగా వాటి స్థానం ఎక్కడుంది, మానవ వనరులు, ఆర్థిక వనరులు వంటి అంశాల ఆధారంగా ఈ దేశాలకి స్థానాలను కేటాయించారనమాట. మన ఇండియా వచ్చేసి ఏఐ అంతరిక్షంలో మెరుగైన స్థానాన్ని సంప్ర సంపాదించింది. ఏఐ విభాగంలో భారత్లో ఏఐ వినియోగం యుఎస్ఏ, యూకేలతో పోలిస్తే ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఏఐ విధా విభాగంలో ఏంటి అంటే మన దేశంలో ఇన్ ఏఐ యొక్క వినియోగం అమెరికా, లండన్ కంటే కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఈ ఇండెక్స్ ప్రకారము ఏఐ విభాగంలో జపాన్, తైవాన్, దక్షిణ కొరియా కంటే కూడా మన ఇండియా అనేది ముందుందనమాట. అట్లాగే సెకండ్ రంగం వచ్చేసి బయోటెక్నాలజీ రంగం. ఈ బయోటెక్నాలజీ రంగంలో ప్రపంచంలోనే భారత్ అగ్రదేశాల సరసన చోటు సంపాదించుకుంది.
మన వ్యాక్సిన్ల ఉత్పత్తిలో కూడా మన ఇండియానే ప్రపంచంలో నెంబర్ వన్గా ఉందన్నమాట. మరి ఈ సూచి ప్రకారము బయోటెక్నాలజీ విభాగంలో ఫ్రాన్స్, తైవాన్, సౌత్ కొరియాలో సౌత్ కొరియాలను మనం అధిగమించడం జరిగింది బయోటెక్నాలజీ రంగంలో. అలాగే సెమీకండక్టర్ తయారీలో వచ్చేసి ఈ సెమీకండక్టర్ తయారీలో వాడే సిలికాన్ పేపర్ల ఉత్పత్తిలో ప్రపంచంలోనే మనం మూడవ స్థానంలో ఉన్నాము. మరి ప్రపంచ చిప్ వినియోగంలో టెన్ పర్సెంట్ వాటా ఇండియానే అనమాట. అంటే ప్రపంచంలో చిప్ వినియోగంలో టెన్ పర్సెంట్ మన ఇండియానే వాడుతుంది అనమాట, వినియోగిస్తుంది. అలాగే చిప్ డిజైన్ సౌకర్యాలలో ప్రపంచంలో ఏడు శాతం మాత్రమే భారత్ కలిగి ఉన్నా కూడా ప్రపంచంలోని డిజైన్ ఇంజనీర్లలో ఇరవై శాతం మంది భారత్లోనే ఉన్నారు. అంటే మన ఇండియాలో చిప్ డిజైన్ సౌకర్యాలు సెవెన్ పర్సెంటే ఉన్నాయి వరల్డ్ వైడ్ చూస్తే, కానీ ప్రపంచంలో ఉన్నటువంటి డిజైన్ ఇంజనీర్లలో ఇరవై శాతం మంది ఇండియాలోనే ఉన్నారనమాట. సో ఈ సూచి ప్రకారం సెమీకండక్టర్ విభాగంలో ఫ్రాన్స్ కన్నా మనం ముందున్నాము. అట్లాగే అంతరిక్ష పరిశోధన, ఈ అంతరిక్ష పరిశోధనలో ప్రపంచంలో ఐదవ అతిపెద్ద సంస్థగా ఇస్రో అనేది చోటు సంపాదించుకుంది. ప్రపంచంలో మొదటి ప్రయత్నంలోనే ప్రతిష్టాత్మక మంగళ్యాన్ ప్రాజెక్ట్ ద్వారా అంగారకుడిపైకి అడుగుపెట్టింది ఇండియా అనమాట. సో ఈ అంతరిక్ష విభాగంలో కూడా ఈ సూచి ప్రకారము జపాన్, సౌత్ కొరియా, తైవాన్ కన్నా కూడా మన దేశం ముందుంది. నెక్స్ట్ టెక్నాలజీ వచ్చేసి క్వాంటమ్ టెక్నాలజీ. క్వాంటమ్ టెక్నాలజీకి సంబంధించి అత్యధిక పేటెంట్లకు దరఖాస్తు చేసిన దేశాల్లో మన దేశం తొమ్మిదవ స్థానంలో ఉందన్నమాట. సో ఈ ఇండెక్స్ ప్రకారము క్వాంటమ్ టెక్నాలజీలో తైవాన్, సౌత్ కొరియాను భారత్ మించిపోయిందనమాట. మరి టాప్ టెన్ దేశాలు ఏంటి అని అంటే యుఎస్ఏ, చైనా, యూరప్, జపాన్, దక్షిణ Korea, U K, Germany, Taiwan, France, India. So India అనేది టెన్త్ ప్లేస్లో ఉందన్నమాట. ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి second current affair. Next third current affair వచ్చేసి ఏంటి అంటే మనకి ట్వంటీ ట్వంటీ ఎయిట్ నుండి ఒమన్లో ఆదాయ పన్ను అనమాట. సో జీసీసీ మన గల్ఫ్ కోఆపరేటివ్ కౌన్సిల్ ఉంది కదా, ఈ జీసీసీ దేశాల్లో ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. అయితే Oman sultanate twenty twenty eight January first నుండి వ్యక్తిగత ఆదాయ పన్ను ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారనమాట. అయితే సంవత్సరానికి లక్ష తొమ్మిది వేల డాలర్ల ఆదాయం కలిగి ఉన్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది. అంటే ఈ ఆదాయ పన్ను అనేది ఎవరికి ఆదాయ పన్ను అనేది ఎవరికి వర్తిస్తుంది అంటే yearly one lakh nine thousand డాలర్ల ఆదాయం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకు మాత్రమే వ్యక్తిగత ఆదాయ పన్ను ఉంటుంది. మరి ఎంత పర్సెంట్ ఉంటుంది అంటే ఫైవ్ పర్సెంట్ ఆదాయ పన్ను, అంటే ఫైవ్ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది వాళ్ళు కట్టాలి. అయితే వన్ ల్యాక్ నైన్ థౌసండ్ డాలర్ల ఆదాయం కలిగి ఉన్న వాళ్ళు వన్ పర్సెంట్ మందే ఉన్నారనమాట. ఓకేనా. సో వాళ్ళకి మాత్రమే ఫైవ్ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఉంటుంది. ఓకేనా. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. So thank you very much.